హలో దోస్తులు, ఈ రోజు అయితే ఒక హెక్టిక్ డే. డ్యూటీ పని మీద డెప్యుటేషన్ గా వేరే ఊరికైతే వెళ్లాల్సింది. నైట్ మిగిలిన సల్లన్నం తోటి పులిహార అయితే ప్రిపేర్ అయిపోయింది బ్రేక్ఫాస్ట్ కి. ఊరు మారితే వాటర్ చేంజ్ అవుతాయి కాబట్టి థ్రోట్ ఇన్ఫెక్షన్ రాకుండా మిరియాల చారు అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నా. మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర దంచి తాలింపులో టమాటా మగ్గిన తర్వాతకి చింతపండు, ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకున్నాక అందులో మిరియాలు యాడ్ చేసి మరగబెట్టేస్తే మిరియాల చారు అయితే రెడీ అయిపోయింది. బీట్రూట్ క్యారెట్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. And eggs and liver fry కూడా రెడీ చేసేసుకున్నా. బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకుని లంచ్ బాక్స్ అయితే పెట్టేసుకున్నా. అత్తయ్య వాళ్ళు పంపించిన సత్తుపిండి కూడా స్నాక్స్ కోసం పెట్టేసుకుని ఫ్రెష్ అయితే అయిపోయినా. ఎవరండి ఆడపిల్ల పుడితేనే అమ్మకి హెల్ప్ చేస్తారనేది ఇంకోసారి ఆలోచించాల్సిన విషయమే కదా. ఆధార్ తీసుకొని ఫస్ట్ టైం ఫ్రీ బస్ ఎక్కడానికి అయితే వెళ్తున్నా. కొత్తగూడ నుంచి డెప్యుటేటెడ్ ఏరియా హాస్పిటల్ కి 1 అవర్ అయితే పడుతుంది. 2 o'clock duty కాబట్టి 1 o'clock అయితే రెడీ అయిపోయినా. దసరా కాబట్టి ఫుల్ రష్ ఉంది. అండ్ ఈ ఊరు మీరు గెస్ చేసి ఉంటే నాకైతే కమెంట్ చేసి చెప్పేయండి. బాయ్ బాయ్ దోస్తులు.